చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎలా ఉన్నాయి ఫ్లవర్ టైప్లో. కానీ ఇవి మాత్రం చాలా కత్తులాగా ముళ్ళు ఉంటాయి. చూడండి, ముళ్ళు ఉంటాయి. ఆల్రెడీ గుచ్చుకుంది చూసారా? ఇగో నాకు మీకు కనిపిస్తుందో లేదో, ఇగో చేతి గుచ్చేసుకుంది, గుచ్చుకుంది. ఇవి చాలా జాగ్రత్త పట్టుకోవాలి. ఈ పూలు చూసారా ఎలా ఉన్నాయో? ఈ పూలు అసలు చాలా బాగున్నాయి చూసారా? ఇవన్నీ మొత్తం కొండల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఈ ఈ పండు చాలా గట్టిగా ఉంది, రావట్లేదు, అది చాలా గట్టిగా ఉంది. చూద్దాం. ఇంకా పచ్చిగా ఉంది ఫ్రెండ్స్ లోపల, అవి ఇంకా మాగాలి. చేతుల నిండా గుచ్చుకుంటున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, అసలు చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే. ఇవి చాలా ఎర్రగా మాగుతాయి పండ్లు. మాగినప్పుడు మీకు చూపిస్తా.